కోరిన కొండ మీన కురిసమ్మ మొగాలివాన, కోరిన కొండ మీన కురిసమ్మ మొగాలివాన, రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. ఏమయ్యా పెండ్లి కొడుక రావయ్యా పీట పైకి, ఏమయ్యా పెండ్లి కొడుక రావయ్యా పీట పైకి, రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. తొడమీన గూసుకొని మెడమీన సేయి వేసి, తొడమీన గూసుకొని మెడమీన సేయి వేసి, రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. కోరిన కొండ మీన కురిసమ్మ మొగాలివాన, కోరిన కొండ మీన కురిసమ్మ మొగాలివాన, రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. సంసారం సార్దుకొని మిగిలింది దాసుకొని, సంసారం సార్దుకొని మిగిలింది దాసుకొని, రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. కోరిన కొండ మీన కురిషమ్మ మొగాలివాన, కోరిన కొండ మీన కురిషమ్మ మొగాలివాన, రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు. రాజుకు రాణి మెడలో రవలించు సిన్నివాడ పెండ్లి పెండ్లంటావు.
మీరు ఇంత బాగా పాడుతున్నారు కాబట్టి ఈ హోసూరు గ్రామానికి మీరే పెద్ద సింగర్ అన్నమాట. ఈ గ్రామంలో అన్నిటికీ మిమ్మల్నే పిలుస్తున్నారు కాబట్టి.
అవును మేడం, పిలుస్తారు. ఇక్కడ వరకు అయితే నా పాటలు పాడేకి ఖచ్చితంగా పేరంటం జరిగిందంటే ఖచ్చితంగా పిలుచుకోతారు మేడం.
ఓకే, మీరు బాగా పాడుతున్నారు కాబట్టి పిలుచుకెళ్తున్నారు. అంటే ప్రాచీన జానపదాలు అలాగే సాంప్రదాయమైన జానపదాలు పాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని ఈ మీ గ్రామంలో ప్రతి ఒక్క కార్యక్రమానికి మిమ్మల్ని పిలుస్తున్నారు. కానీ మీలాంటి వాళ్ళు పాడితేనే మాలాంటి వాళ్ళకి ఈ సాంప్రదాయ జానపదాలు ఏంటి, కళలు ఏంటి అనేది మాకు తెలుసు. ఇట్లా పెండ్లి పాటలు అయితే ఇప్పుడు వరకు మా జనరేషన్ వాళ్ళకైతే తెలియదండి ఈశ్వరమ్మ గారు. అంటే సరిగ్గా ఎవరు పాడేవాళ్ళు లేరు, ఇప్పుడు అంతా ఫాస్ట్ అయిపోయింది కదా. అయితే మీరు ఇంకా మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పారు కదా, మీ అక్క చెల్లెలు వాళ్ళని, వాళ్ళు కూడా ఇలాగే వాళ్ళ గ్రామంలో పాడతారా లేదంటే?
మొత్తం ఈ పల్లెల్లో అంటే ఈ సంప్రదాయాలు ఇట్లే ఉంటాయి మేడం.
ఆ,
ఏదన్నా కారణం అయ్యి కూర్చోబెట్టినారంటే ఒక అమ్మాయిని కూర్చోబెట్టినా పెళ్ళైనా మామూలుగా ఇట్లా పాటలు పాడి సంప్రదాయ ప్రకారం చేస్తారు మేడం.
ఉమ్, ఉమ్. ఓకే, అంటే మీకు అంటే మీ ఇంట్లో ఉన్నారు కాబట్టి మీకు వారసత్వంగా వచ్చిందంటారా ఇది నేర్చుకునే ఇంట్రెస్ట్?
అవును మేడం. మా అమ్మ వాడేది, మా పిన్నమ్మ కూడా వాడుతుంది, మా నాన్న కూడా వాడేవాడు.
ఓకే,
వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నాను.
మీరు ఇంటిల్లి పాది సాంప్రదాయ కళలు కాపాడుతున్నట్టున్నారు అయితే.
అవును మేడం.
సరే ఈశ్వరమ్మ గారు, మీకు పెళ్ళి అయిందా?
పెళ్ళయింది మేడం.
ఉమ్, పిల్లలు?
పిల్లలు ముగ్గురు కొడుకులు మేడం. ముగ్గురు పెళ్లి చేసినాము, ముగ్గురు పిల్లలు అయినారు.
ఉమ్, ఉమ్, ఓకే, ముగ్గురికి పిల్లలు అయిపోయారు. మరి వాళ్ళకి ఏమన్నా మీకులాగా పాడే ఇంట్రెస్ట్ ఏమన్నా ఉందా ఎక్కడైనా?
పిల్లలైనా
వాళ్ళు కూడా అంటే మీ కోడళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏమన్నా?
లేదు మేడం, వాళ్ళకైతే లేదు పాడేది.
ఉమ్,
కావాలంటే నన్ను అడనగానే పాడని చెప్తారు కానీ
అంటే ఎంకరేజ్మెంట్ బాగుంది ఇంట్లో.
చెప్తారు మేడం.
ఉమ్,
పాడేయబోతానన్నా కూడా ఏం వద్దన్నారు, అట్లా పాడుతుంటారు మేడం.
ఉమ్, ఉమ్,
పిల్లలకైతే లేదు అట్లా పాడేది.
ఉమ్. వాళ్ళు ఏం చేస్తుంటారు ఇప్పుడు?
వాళ్ళు రైతు పని మేడం, చేనులో పొలంలో పని చేసుకుంటారు.
ఓకే ఓకే. అంటే మీ ఆయన ఎంకరేజ్మెంట్ కానీ అట్లా బాగుండిందా ఇంతకు ముందు?
మా ఆయన కూడా పొలానికి పోతే పక్కన వాళ్ళు చెప్పేవాడు మేడం, పాడించుకోండి ఆమె పాటలు బాగా వస్తాయి పాడించుకోండి అని చెప్పేవాడు.
ఉమ్, ఓకే.
అట్లా పాడొద్దని ఎప్పుడు అనలే.
ఉమ్, మరి ఈ పాటలు?
ఇప్పుడు నింటే కూడా నన్ను దగ్గరుండి పాడిపించేవాడు, లేదంటే హైదరాబాద్ గంది తీసుకుపోయి పాడిపించేవాడు ఆయన.
ఆహా,
పాపం లేడు ఆయన లేడు.
ఓకే ఓకే. ఆహా.
సరే ఈశ్వరమ్మ గారు, మీరు ఎవరికైనా నేర్పించారా?
ఎవరికైతే నేర్పలేదు మేడం,
అంటే మరి మీ తర్వాత ఎవరైనా ఈ విలేజ్లో కానీ అదే మీ ఊర్లోనే పాడేదానికి కావాలి కదా.
మా పిల్లలకే నేర్పియాలనుకున్నాను మేడం, మా మనవరాళ్ళకి.
ఉమ్.
అయినా పిల్లలు చిన్నగా ఉన్నారు, పెద్దగా పట్టించుకోవడం లేదు.
అవునా? మరి మీ పనుల్లోకి వెళ్ళినప్పుడైనా వాళ్ళన మీ తోటి మీతోటి పనిచేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళే నేర్చుకోగలరా?
నేర్చుకుంటున్నారు మేడం, మనం పాడినప్పుడు ఎవరెవరు కొద్దిగా అట్లా నేర్చుకుంటుంటారు.
ఉమ్. మీరు పనికి వెళ్ళినప్పుడు ఏదైనా మంచి జానపదం పాడుంటారు కదా, అది ఒకసారి మన ప్రేక్షకుల కోసం పాడండి.
చీరలు లేకుంటే చీరలు కొన్నాను రో, చీరలు లేకుంటే చీరలు కొన్నాను రో, చీరలకి తగినన్ని డబ్బులున్నాయి రో, చీరలకి తగినన్ని డబ్బులున్నాయి రో. సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, లెక్కలు చెబుతాను లేవే పోదామి, లెక్కలు చెబుతాను లేవే పోదామి. రైకలు లేకుంటే రైకలు కొన్నాను రో, రైకలు లేకుంటే రైకలు కొన్నాను రో, రైకలకి తగినన్ని డబ్బులున్నాయి రో, రైకలకి తగినన్ని డబ్బులున్నాయి రో. సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, లెక్కలు చెబుతాను లేవే పోదామి, లెక్కలు చెబుతాను లేవే పోదామి. నకిలీసు లేకుంటే నకిలీసు కొన్నాను రో, నకిలీసు లేకుంటే నకిలీసు కొన్నాను రో, నకిలీసుకి తగినన్ని డబ్బులున్నాయి రో, నకిలీసుకి తగినన్ని డబ్బులున్నాయి రో. సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, లెక్కలు చెబుతాను లేవే పోదామి, లెక్కలు చెబుతాను లేవే పోదామి. గాజులు లేకుంటే గాజులు కొన్నాను రో, గాజులు లేకుంటే గాజులు కొన్నాను రో, గాజులకి తగినన్ని డబ్బులున్నాయి రో, గాజులకి తగినన్ని డబ్బులున్నాయి రో. సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, లెక్కలు చెబుతాను లేవే పోదామి, లెక్కలు చెబుతాను లేవే పోదామి. కడియలు లేకుంటే కడియలు కొన్నాను రో, కడియలు లేకుంటే కడియలు కొన్నాను రో, కడియలకి తగినన్ని డబ్బులున్నాయి రో, కడియలకి తగినన్ని డబ్బులున్నాయి రో. సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, సక్కన్ని మోగుడా సుక్కల్ల సూరుడా, లెక్కలు చెబుతాను లేవే పోదామి, లెక్కలు చెబుతాను లేవే పోదామి.
ఈశ్వరమ్మ గారు మంచి హుషారైన జానపదం పాడారు. ఇళ్ళలో ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు ముందే ఎక్కడ మనకి అంటే అడుగుతారో ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నావు అని అడుగుతారేమో అని చెప్పి ముందే మొగుడిని లేపేసి నీకు లెక్కలు చెప్తాను చూడు అనేలాగా బాగుంది. మంచి సారాంశం ఉన్న పాట పాడి వినిపించినందుకు ధన్యవాదాలు. ఈశ్వరమ్మ గారు, మీరు పనిలోకి వెళ్ళేటప్పుడే పాడతారు, ఇంకా స్టేజ్ ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా?
ఎక్కడైతే పాడలే మేడం నేను.
ఎక్కడ పాడలా?
లేదు పాడము.
పనుల్లోనో ఊర్లో ఏదైనా ఫంక్షన్లు జరిగితే పాడారు.
అవును మేడం. పిల్ల రాములమ్మ నీ ముఖమే చిన్ని పాయ చెప్పే పిల్ల, ఏమే పిల్ల రాములమ్మ నీ ముఖమే చిన్ని పాయ చెప్పే పిల్ల, పత్తి కొండకు పోతానంటివి పట్టు సీర తెస్తానంటివి, పత్తి కొండకు పోతానంటివి పట్టు సీర తెస్తానంటివి, తెస్తానని తేకపోతివో కాపుల్ల పిలగా పుల్లారెడ్డి, తెస్తానని తేకపోతివో కాపుల్ల పిలగా పుల్ల మేకల మేసే ఓ మామో నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో, నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో, తెల్లారుజామున ఓ కాలి నీ గాజులే గల్లు మానే ఓ కాలి, నీ గాజులే గల్లు మానే ఓ కాలి, కొట్టలేదు తిట్టలేదు ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, పత్తి కొండ సంతలోన ఓ మామో వాడు పచ్చి కొబ్బరమ్మేటోడే ఓ మామో, వాడు పచ్చి కొబ్బరమ్మేటోడే ఓ మామో, కాకర చెట్టు మేకల మేసే ఓ మామో నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో, నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో, తెల్లారుజామున ఓ కాలి నీ గాజులే గల్లు మానే ఓ కాలి, నీ గాజులే గల్లు మానే ఓ కాలి, కొట్టలేదు తిట్టలేదు ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, యమునూరు సంతలోన ఓ మామ వాడు ఏడెద్ల బేరంగాడే ఓ మామ, వాడు ఏడెద్ల బేరంగాడే ఓ మామ, కాకర చెట్టు మేకల మేసే ఓ మామో నీ కాపరమే కల్లి బిల్లే ఓ మామో, నీ కాపరమే కల్లి బిల్లే ఓ మామో, కొట్టలేదు తిట్టలేదు ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, గుంటకల్లు సంతలోన ఓ మామ వాడు గుండు మల్లెలమ్మెటోడే ఓ ఓ మామో, వాడు గుండు మల్లెలమ్మెటోడే ఓ మామో.
ఓకే.
కాకర చెట్టు మేకలు మేసే ఓ మామ, నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో, నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో. తెల్లారు జామున ఓ కాలి, నీ గాజులే గల్లుమనే ఓ కాలి, నీ గాజులే గల్లుమనే ఓ కాలి. కొట్టలేదు తిట్టలేదు ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి. ఓసూరు తీరనల్ల ఓ మామ, వాడు పానీపూరమ్మెటోడే ఓ మామ, వాడు పానీపూరమ్మెటోడే ఓ మామ. కాకర చెట్టు మేకలు మేసే ఓ మామ, నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో, నీ కాపురమే కల్లి బిల్లే ఓ మామో. తెల్లారు జామున ఓ కాలి, నీ గాజులే గల్లు మనే ఓ కాలి, నీ గాజులే గల్లు మనే ఓ కాలి. కొట్టలేదు తిట్టలేదు ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి, నువ్వు పొందినోని పేరు చెప్పే ఓ కాలి. కరునూలు సంతలోన ఓ మామ, వాడు కట్కి డబ్బులమ్మెటోడే ఓ మామ, వాడు కట్కి డబ్బులమ్మెటోడే ఓ మామ.
చాలా అద్భుతంగా పాడారు ఈశ్వరమ్మ గారు.
Thanks madam.
అలాగే మీలాంటి గ్రామీణ కళాకారులు వెలికి తీసి ప్రపంచానికి పరిచయం చేయాలనే ఉద్దేశంతోనే మన navyandhratalent_hktv మన ముందుకు వచ్చింది. ఇంత మంచి పాటలు పాడి మీ అనుభవాలను మాకు తెలియజేసినందుకు, సాంప్రదాయ పాటలను తెలియని వాళ్ళకి, ఇప్పుడు మర్చిపోతున్న వాళ్ళకి తెలియజేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు ఈశ్వరమ్మ గారు.
మీకు కూడా ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం navyandhratalent_hktvని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
చూశారు కదండి, ఇలాంటి మంచి మంచి పాటలు ఇంకా మీ మీ దగ్గర వరకు రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి navyandhratalent_hktv. ఇలాంటి మట్టిలో మాణిక్యాల్ని ఇంకా మారుండే కళాకారుల్ని వెలికి తీసి మీ ముందుకు తీసుకురావడమే మన navyandhratalent_hktv ముఖ్య ఉద్దేశం.